Hello everyone, good morning అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడే నేనైతే రెన్సి పాపని స్కూల్లో డ్రాప్ చేసి అయితే వచ్చేసాను. ఈ వర్షం ఏమో కానీ మార్నింగ్ లేవడం చాలా కష్టంగా ఉందండి. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుందో చెప్పండి. నాకైతే రైనింగ్ సీజన్ అంతగా నచ్చదు. మామూలుగా నార్మల్గా వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. కూల్ వెదర్కి మార్నింగ్ లేవాలన్నా అస్సలు లేవబుద్ధి కావట్లేదు. మళ్ళీ నా హెల్త్ కూడా పెద్దగా సపోర్ట్ కూడా ఇవ్వట్లేదండి. మార్నింగ్ లేవడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. సిక్స్కి అలారం పెట్టుకుంటున్నాను కానీ అస్సలు పాసిబిలిటీ అవ్వట్లేదు. ఇంకా లేచి ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ బయట అయితే క్లీన్ చేసేసాను. ఇంకా కొంచెం లేట్ అయిపోయింది. అందుకే రెన్సి పాపకైతే రైస్ వండేసి క్యారెట్ రైస్ అయితే చేశాను. లంచ్ బాక్స్లో అయితే క్యారెట్ రైస్ పంపించేశానండి. ఇంకా టిఫిన్ వచ్చేసి ఉప్మా చేశానులేండి మార్నింగ్, తనకైతే తినిపించేశాను. ఇంకా ఉప్మానే పెట్టేద్దాం అనుకున్నాను కానీ ఇంకా అది ఏం తింటదో లేదో అని మళ్ళీ క్యారెట్ రైస్ అయితే చేశాను. ఇంకా రెన్సి పాపని డ్రాప్ చేసి రాగానే నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసేసానండి ఉప్మా. ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి కదా, అందుకే ఈరోజు అయితే ఎగ్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు కొంచెం డిఫరెంట్గా చేస్తున్నానండి. ఆనియన్ టమాటాను ఫస్టే వేసేసి ఆనియన్ టమాటాని బాగా మగ్గనించిన తర్వాత ఉప్పు కారం మసాలా వేసేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎగ్ పలగొట్టుకుంటే అదొక డిఫరెంట్ స్టైల్ అండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండుతారు. నేనైతే ఈ స్టైల్లో ఒకసారి వండి చూద్దామని అయితే ట్రై చేస్తున్నాను. ఆల్రెడీ ఒకసారి అయితే వండాను, చాలా బాగుంది. అప్పుడు టేస్ట్ నచ్చింది కాబట్టి ఈరోజైతే ఇలా ట్రై చేస్తున్నాను. ఇంకా పనులు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా ఇల్లంతా ఊడ్చుకొని రావాలి, మళ్ళీ నాప్కిన్ అయితే వెయ్యాలి. నేను పెద్దగా ఎవరి మీద డిపెండ్ అవ్వాలి అనుకోను, నా పనులు నేనే చేసుకుంటానండి. మ్యాక్సిమం నాకు వీలైనంత వరకు ఓపిక ఉన్నంత వరకు అయితే చేసుకుంటాను. ఇప్పుడు అమ్మ వాళ్ళని పిలవచ్చు కదా అని చాలామందికి డౌట్ రావచ్చు. అమ్మ వాళ్ళైతే ఫార్మర్స్ అండి, రాలేరు ఇక్కడికి, నన్నే అక్కడికి వచ్చేయమంటున్నారు. కానీ నాకు ఓపిక ఉందమ్మా, నేనే చేసుకుంటాను. ఇంకా రెన్సి పాప కూడా స్కూల్కి వెళ్తుంది కదా అని సర్ది చెప్పేస్తున్నాను. కానీ అమ్మకైతే అస్సలు ఇష్టం లేదండి. ఎందుకంటే నేను ఫోన్ చేసినప్పుడల్లా ఇది పెయిన్ వస్తుంది, అది పెయిన్ వస్తుంది అన్నప్పుడు ఏ పేరెంట్స్కైనా కొంచెం బాధ ఉంటుంది. దాదాపు చెప్పకూడదనే అనుకుంటాను, కానీ ఇలాంటి సిచ్యువేషన్లో అయితే కంపల్సరీ షేర్ చేసుకోవాలి అమ్మతోటి. ఎందుకంటే సివియర్గా అయినప్పుడు ఒకటేసారి తెలవడం కన్నా అప్పుడప్పుడు ఇలా తెలిస్తే వాళ్ళు కూడా కొంచెం అలర్ట్గా ఉంటారు కదా అని అనిపిస్తుంది. ఇంకా నేనైతే వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా గిన్నెలన్నీ తోమేస్తున్నాను. వంట కంప్లీట్ అయిపోగానే ఫస్ట్ గిన్నెలు తోమేస్తే మనకైతే చాలా కుదుటగా ఉంటుంది కదా. మార్నింగ్ టిఫిన్ చేసిన గిన్నెలు అలాగే లంచ్ ప్రిపేర్ చేసిన గిన్నెలన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ క్లీన్ చేసేసి కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత నాప్కిన్ అయితే వెయ్యాలి. అందుకే ఫస్ట్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇప్పుడు నాకైతే సెవెంత్ మంత్ రన్నింగ్ అండి. పర్లేదు, హెల్త్ కండిషన్ అయితే బాగుంది. మొన్న స్కానింగ్ చేపించినప్పుడు కూడా హెల్త్ ఇష్యూస్ అయితే పెద్దగా లేదు.
బేబీ కండిషన్ కూడా బాగానే ఉందని చెప్పారండి. అది ఒక వీడియో చేస్తానని చెప్పాను, కానీ అస్సలు కుదరడం లేదు. ఇంకా గిన్నెలు అయితే తోమేశాను. ఇలా నీట్గా అయితే చేసుకుంటాను. రెంచి బుక్స్లు వచ్చేసి వన్ వీక్ అవుతుందండి. కవర్స్ కూడా తీసుకొచ్చాను, కానీ నాకు వేయడానికి టైం కుదరట్లేదు. ఇంకా మొన్న టూ డేస్ వేద్దామని అయితే ట్రై చేశాను, కానీ రెంచి పాప అస్సలు సహకరించట్లేదు. ఇంకా తను స్కూల్కి వెళ్ళినప్పుడు వేద్దామని చాలా ట్రై చేశాను, కానీ ఇంట్లో ఉన్న పనులు సరిపోతున్నాయి. ఇంకా లాస్ట్కి నాకైతే కొంచెం ఓపిక ఉండక ఇంకా పడుకుంటున్నాను. అలాగే వీడియో ఎడిటింగ్ ఇవే సరిపోతుంది. ఇంకా ఫైనల్గా ఈరోజు ఎట్లయినా కవర్ చేసేయాలి బుక్స్లకని అయితే ఫిక్స్ అయిపోయాను. బిఫోర్ వీడియోలో రెంచి పాపకి రీడింగ్ చేపించేటప్పుడు నేను కింద కూర్చొని రెంచి పాపకైతే రీడింగ్ చేపిస్తున్నాను. అప్పుడు ఆ వీడియోలో చాలా మంది కామెంట్ చేశారు, అక్క కింద కూర్చోదు ప్రెగ్నెన్సీ టైంలో అని. మీరు చెప్పిన దానికి నేను అగ్రి చేస్తాను. అలాగే మీరు చూపించిన ఆ కేరింగ్ కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్సే మనకి చిన్న సజెషన్ కూడా ఇవ్వలేరు. అలాంటిది మీరు నాకు ఒక పెద్ద ఫ్యామిలీ అని చెప్తాను. మీకు కూడా ఒక చిన్న క్లారిటీ ఇద్దామని చెప్తున్నాను. ఆ బాధ్యత అయితే నాకుంది. నేను కింద కూర్చోవడంలో నాకు పెద్దగా కష్టమేం అనిపించదండి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. నేను సపోర్ట్ తీసుకొనే ఫస్ట్ కింద కూర్చుంటాను. మామూలుగా ఇలా చేయడం వల్ల చాలా ఎక్సర్సైజ్ అయినట్టు ఉంటుంది. అంటే కింద కూర్చోవడం లేవడం కూడా ఒక ఎక్సర్సైజ్ లాంటిదే. దాదాపు హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు డాక్టర్ సజెషన్ ఇస్తారు, అప్పుడు మాత్రమే కింద కూర్చోవద్దు. రెంచి పాప స్కూల్కి వెళ్ళింది కదా, కొన్ని బుక్స్లు అయితే తీసుకెళ్ళింది, హోంవర్క్ బుక్స్లు ఒక ఫోర్ ఫైవ్ బుక్స్లు తీసుకెళ్ళింది అనుకుంటా. ఇంకా ఇంట్లో ఉన్న బుక్స్లకు మాత్రం నేను వేసేస్తున్నాను. మళ్ళీ తను వచ్చినప్పుడు మళ్ళీ బుక్స్లకైతే కవర్ చేయాలి. ఈ జనరేషన్ పిల్లలకి ఇవన్నీ ఇప్పటి నుంచే స్టార్ట్ అయినాయి. కానీ మేము చదువుకున్నప్పుడు అయితే నేను వన్ టు ఫిఫ్త్ క్లాస్ అయితే విలేజ్లోనే చదువుకున్నానండి, ప్రాథమిక పాఠశాలలో. మీలో ఎంతమంది అలా చదువుకున్నారో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. గవర్నమెంట్ నుంచే బుక్స్లు ప్రొవైడ్ చేసేవాళ్ళు. మేమైతే ఓన్లీ నోట్ బుక్స్ మాత్రమే తీసుకునే వాళ్ళం అనుకుంటా. అప్పుడైతే ఈ కవర్స్ అయితే లేవండి, ఓన్లీ పేపర్ అట్టాలు మాత్రమే వేసుకునే వాళ్ళము. ఇంకా ఆ రోజులే వేర్లేండి, అన్నీ మేమే చేసుకునే వాళ్ళము. పేరెంట్స్కి పెద్దగా తెలియదు కదా, ఇంకా వాళ్ళు ఫార్మర్స్ కాబట్టి ఇంకా వ్యవసాయం పనులకైతే వెళ్ళిపోయే వాళ్ళు. ఇంకా అవన్నీ దగ్గరుండి అప్పుడు స్కూల్లో టీచర్స్ అయితే చాలా ఓపికతోటైతే చేపించేవాళ్ళు. చాలా మెమోరీస్ అయితే ఉన్నాయండి. విలేజ్లో చదువుకున్నాను కాబట్టి చెప్తున్నాను. విలేజ్లో చదువుకున్న వాళ్ళకి చాలా మందికి అలాంటి మెమోరీస్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ నేను కవర్ చేస్తున్నప్పుడు అవన్నీ గుర్తుకొస్తున్నాయి అన్నట్టు. అలాగే ఇక్కడ టీవీ పెట్టుకొని అయితే వర్క్ చేసుకుంటున్నానండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా స్టిక్కర్స్ అయితే పెట్టేస్తున్నాను, ఎందుకంటే బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయిపోయింది. చాలాసేపు కూర్చున్నాను కదా.
చాలా డేస్ తర్వాత అలా కూర్చోవడం వల్ల బ్యాక్ పెయిన్ అయితే వస్తుంది. సెకండ్ ప్రెగ్నెన్సీలో నేను పెద్దగా సఫర్ అయింది ఏదైనా ఉంది అంటే బ్యాక్ పెయిన్ గురించి అండి. విపరీతంగా వస్తుంది. ఇంకా బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు మాత్రం కొంచెం సేపు పడుకుంటాను, అప్పుడే రిలీఫ్గా ఉంటుంది. ఇప్పుడు టైం అయితే టూ అవుతుందండి. ఇంకా రెన్సి పాప వచ్చేలోపు బట్టలు అయితే పిండేయాలి, లేదంటే తను పిండేస్తుంది ఇంకా బట్టలు. యాక్చువల్గా మొన్నటి వరకు పెద్దగా ఇబ్బంది అయితే అనిపించకపోయేది, చాలా ఈజీగా అయితే బట్టలు పిండేసేదాన్ని. ఇప్పుడు సెవెంత్ మంత్ పడినప్పటి నుంచి అయితే కొంచెం ఇబ్బంది అయితే ఉందండి. అందుకే రోజు రోజు బట్టలు అయితే పిండేస్తున్నాను. కానీ వర్షం పడడం వల్ల నాలుగు రోజుల నుంచి అయితే బట్టలే పిండలేదు. ఇంకా చాలా బట్టలు అయితే ఉన్నాయి, ఇవన్నీ పిండేసరికి చాలా కష్టం అయిపోతుంది. ఇంకేం చేయాలి, తప్పదు కదా. ఇంకా రెన్సి వచ్చేసిందంటే మళ్ళీ ఇంకా ఆమెతోటి కొంచెం సేపు నేను వదులుకుంటూ ఉండాలి. ఇంకా బట్టలన్నీ పిండేసి బయట అయితే ఆరేస్తాను, కొంచెం గాలి వస్తుంది, ఎండ అయితే రావట్లేదండి. ఇవన్నీ బట్టలన్నీ మళ్ళీ ఫ్యాన్ కింద ఆరేయాలి, మళ్ళీ తుఫాన్ స్టార్ట్ అయితే ఇదొక బాధ ఉంది అన్నట్టు. వర్షం పడితే ఒక బాధ, వర్షం పడకపోతే ఒక బాధ. వర్షానికి నేనైతే తట్టుకోలేనండి. చాలా మంది వర్షానికి ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. నాకెందుకో ఎండాకాలమే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. రెన్సి పాప స్కూల్ నుంచి వచ్చేసింది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇంత సైలెంట్గా నా పక్కన కూర్చుంటుందని. ఇంకా తను తీసుకెళ్లిన బుక్స్లో ఒక ఫోర్ ఓ ఫైవ్ ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా ఆ బుక్స్లకు కూడా వేసేస్తే ఒక పని అయిపోతుంది, మళ్ళీ రేపు ఎవరు వేస్తారని మళ్ళీ కూర్చొని అయితే వేసేస్తున్నాను. బుడ్డి తల్లి అయితే నేను వేసేంతసేపు తను ఏబీసీలు రాసుకుంటుంది. అందుకే అంటారేమో ఊహించుకున్నవన్నీ జరగవని, ఏది జరగాలని ఉంటే అదే జరుగుతుందని. అది మా బుడ్డి తల్లి అయితే ప్రూవ్ చేసింది. ఇంకా పక్కన కూర్చొని ఏబీసీలు అయితే రాసుకుంటుంది. బుద్ధిమంతురాలని చెప్పొచ్చు ఈ రోజుకైతే. సైలెంట్గా ఉండు రెన్సీ, నాకు అస్సలు ఓపిక లేదని చెప్పాను. ఆ మాటకి సైలెంట్గా కూర్చుంది. ఇంకా రెన్సీ పాపకి హోంవర్క్ కూడా చేపించాలండి. ఇంకా ఈవినింగ్ రాగానే కంపల్సరీ స్నాక్స్ అయితే ఇస్తాను. ఇంకా నేను ఇక్కడ కవర్స్ వేసిన తర్వాత తినిపిద్దామని అయితే ఇవ్వలేదు ఇక్కడ. ఇంకా రెన్సి పాపతోటి అయితే ఈవినింగ్ రొటీన్ కూడా చేశాను. ఆల్రెడీ ఆ వీడియో అయితే పోస్ట్ చేశానండి, చూడకపోతే ఒకసారి చూసేయండి. ఇంకా మన ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ అయిపోయిందండి. యాక్చువల్గా ఎప్పుడో అయిపోయింది, కానీ నేను వీడియోస్ డిలే చేయడం వల్ల మనీ అనేది జనరేట్ అవ్వలేదు. ఇప్పుడైతే మనీ జనరేట్ అవుతుంది. అలాగే మీ సపోర్ట్ అయితే కంపల్సరీ కావాలండి. ఈ వీడియోనైతే చాలా మందికి షేర్ చేయండి, అలాగే లైక్ ఇచ్చి ఒక సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా మేము మంచి వీడియోస్తో మంచి కంటెంట్ తోటి అయితే మేము ముందుకు వస్తాము. ఇంకా రెన్సి పాపతోటి మీరు ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కింద కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేసేయండి. నాకు తెలిసింది ఒకటి చెప్తాను, మన కోసం మనం బతకాలి, పక్క వాళ్ళ కోసం ఎప్పుడు బతకకూడదు. ఎవరేమనుకుంటారేమో అని భయపడాల్సిన అవసరం లేదు. లైఫ్ ప్రతి ఒక్కరికి ఒక గుణపాఠం నేర్పిస్తుంది అంటారు కదా, నా లైఫ్లో వచ్చిన ప్రాబ్లము నాకు పెద్ద గుణపాఠమే నేర్పించిందని చెప్పొచ్చు. ఎవరో మారి మన దగ్గరకు వస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ అయితే చేయొద్దండి. ఎవ్వరు మారినా మారకపోయినా మనమైతే మనలాగానే ఉండాలి. కొందరి మూర్ఖులకి ఎంత చెప్పినా అర్థం కాదు. అలాగే ఇలాంటి సిచ్యువేషన్లో కూడా నన్ను బాధ పెట్టిన వాళ్ళు అంతకంత బాధపడే రోజైతే కంపల్సరీ వస్తుంది. ఇంకా ఎనీవే వాళ్ళ గురించి నేను డిస్కషన్ చేయాలి అనుకోవట్లేదు. కాకపోతే ఈ వీడియో చూసి అయినా వాళ్ళు రియలైజేషన్ అయితే చాలు. ఒక టైం వస్తుంది, అప్పుడు వాళ్ళ గురించి మీతో డిస్కషన్ కూడా చేస్తాను. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ అయితే వేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.